గోవింద లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహ గోవింద.
తిరుమల వేద పాఠశాల వెళ్ళే రూట్లో అభయ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వెంటనే ధ్రువ తీర్థానికి అయితే వెళ్తున్నాము. జై బాలాజీ స్వామి బృందం, అదేవిధంగా అడ్వెంచర్స్ ట్రెక్కర్స్ టీము. జై బాలాజీ, గోవింద గోవింద.
జై బాలా, జయ జై బాలా, శ్రీనివాస గోవింద గోవింద, లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహ జై బాలా, జయ జై బాలా, గోవింద నారాయణ నారాయణ.
బాలాజీ
జై బాలా.
మనం కొంచెం జాగ్రత్తగా వెళ్ళగలం.
జై బాలా.
ఎత్తైన చెట్లు చాలా బాగుంది.
శ్రీనివాస గోవింద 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 నారాయణ.
ఒక నిమిషం స్వామి, నేను ముందుంటాను, ఆగద్దు, నేను ముందు.
జై బాలా, జయ జై బాలా. మిరియాల చెట్టు ఇది మామూలుగా కింద ఉండదు. ఈ చెట్టు గాలికి కింద పడటం వల్ల ఇది మనకి చేతికి అందేటట్టు ఈ మిరియాలు చూడండి ఎట్లున్నాయో, ఇదే మిరియాలు అయ్యేది. ఇంకా ఇప్పుడు ఈ మాదిరిగా అయింది.
పిందెలు ఇవి తయారవుతాయి.
ఇంకా ఒక 3 నెలలు అయితే తయారవుతాయి. చూడండి ఎట్లా ఉన్నాయో మిరియాలు.
అవును స్వామి.
ఇవే మా స్వామివారికి పొంగల్లో వాడతారు.
కొండపైన ఉండేనా స్వామి?
పొంగల్లో ఈ మిరియాలు.
స్వామికి స్పెషల్గా.
అదే మాదిరిగా తిరుమలలో రథ వాహనాలలో ఉప్పు మిరియాలు కలిపి స్వామివారి రథ చక్రాల కింద వేస్తారు. అందుకోసమే తిరుమలలో ప్రతిదీ విశేషమే, ప్రతిదీ ఆయుర్వేదమే, ప్రతిదీ ఆరోగ్యమే, ప్రతిదీ లోకక్షేమమే, ప్రతిదీ ఆయుష్ ఆరోగ్యము సంపదలు జ్ఞానానికి మోక్షానికి ఇచ్చే ఈ తీర్థము మనం చూడొచ్చు. ఇంకా ఒక 50 అడుగులు వేస్తే ధ్రువ తీర్థం వస్తుంది.
కాదు.
కాదు, ఇది ఉంచుకొని నాటితే వస్తుందా?
గోవిందా గోవింద. తిరుమల శేషాచలం కొండల్లో చరిత్ర తీర్థాలలో ఒకటైన ప్రతి ఒక్క శ్రీవారి భక్తుడికి ఇష్టమైన తీర్థం. ఎప్పటికీ ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ ఇక్కడ తీర్థం అనేది వస్తూ ఉంటుంది. నేను చిన్ననాటి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత జై బాలాజీ స్వామి వారితో అడ్వెంచర్స్ ట్రెక్కర్స్ గ్రూప్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూస్తే మొత్తం గ్రీనరీగా చాలా పచ్చగా ఆయుర్వేదిక్ వనాలు, అదేవిధంగా శ్రీవారికి కైంకర్యాలకి ఉపయోగపడే ఇక్కడ ఆయుర్వేదిక్ ట్రీలు కానీ ఫలాలు కానీ చాలా చెట్లు అయితే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మనం పురాతనమైన కట్టడం కానీ మనం చూడొచ్చు. ఇక్కడ ఈ రాళ్ళతో కట్టున్నారు కదా, పురాతనమైన కట్టడాలు కానీ ఇక్కడ మనం చూడొచ్చు. అడవి మామిడికాయ చెట్లు చాలా ఉంటాయి, అడవి మామిడికాయ చెట్లు. ఇప్పుడు అదేవిధంగా అందరూ ఎదురు చూస్తుండే ధ్రువతీర్థానికి అయితే వెళ్దాము, రాండి వెళ్దాం చూద్దాం. గోవింద. వేద పాఠశాల వెళ్ళే మార్గంలో అభయ ఆంజనేయ స్వామి గుడి కాస్త ఫ్రంట్కి వచ్చామంటే బోర్డు ఉంటుంది. ఆ బోర్డు రైట్ సైడ్ లో సింగిల్ లోయలో దిగామంటే ధ్రువతీర్థానికి అయితే చేరుకోవచ్చు. జస్ట్ 10-10 నిమిషాల్లో లోయలో వాక్ చేసుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ ఈ తీర్థానికి అయితే చేరుకోవచ్చు. చెప్పాలి, హనుమాన్ జయంతి సందర్భంలో కానీ విశేషాలు ఇక్కడ స్థానికులు కానీ ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఇక్కడ జై బాలాజీ స్వామి వారు ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు చేస్తూ
శ్రీరామ్ బాబాజీ గురుదేవుల యొక్క నమస్కారములు. నమో నమ. స్వామివారి పాదాలకి నమస్కరించి చెప్పబడే ప్రతి ఒక్క విషయము ప్రకృతిలో ఎంతో లోక కళ్యాణం కోసం నిలబడిన ఈ పుణ్యతీర్థాలు. స్వామివారు ఒక యుగంలో స్వామివారు నరసింహస్వామి అవతారము లోక కళ్యాణం కోసం అవతరించిన ఒక భక్తుడి కోసం అవతరించినదే. ఆయన ప్రతిరూపం ఎక్కడా లేదు అని కాకుండా మన తిరుమలలోనే ఆయన ధ్రువుడు ఉండేదానికోసం ఒక ఆయన ధ్రువుడే ఒక ధ్రువ తీర్థంగా ఆయన ఈ మాదిరిగా మనకి ఈ దర్శించుకునే అవకాశం కలిగినాడు. ఇలాంటి ధ్రువ తీర్థాన్ని సేవించిన వాళ్ళు ఎలాంటి కోరికలు ఉన్నా కూడా, ఎలాంటి అవకాశాలు వాళ్ళలో సంకల్పం ఉన్నా కానీ, మన సంకల్పం ఉన్నా కానీ, వాళ్ళకి ఎలాంటి వ్యాధులు ఉన్నా కానీ, ఎలాంటి శరీరంలో బలహీనతలు కూడా ఉన్నా కానీ, లేకపోతే వాళ్ళ శరీరంలో ఎలాంటి కష్ట సుఖాలను కూడా తొలగించే ఈ పుణ్యతీర్థం. ఎందుకంటే నారాయణుడు అనేది తెలియకుండానే మనకి స్వామివారు ఎలా ఉంటాడో కానీ తెలియకుండానే స్వామిని నామస్మరణ చేసి భగవంతున్నే స్వామి తన వద్దకి రప్పించుకున్న అంతటి మహాపుణ్య భక్తుడు. మనం ఆయన పేరు స్మరిస్తేనే మనకి ఎన్నో జన్మల పుణ్య సంస్కారం కలుగుతుంది, ఎంతో సంపదలు కలుగుతున్నాయి, ఆయుష్ ఆరోగ్యము అన్ని కలుగుతాయి. అలాంటి ఈ ధ్రువతీర్థాన్ని మనం సేవించినామంటే మనము ఎన్నో జన్మల అదృష్టము. ఈ జన్మలో మనకి ఈ అదృష్టానికి తగ్గట్టు ఈ పుణ్యతీర్థం దొరికిందంటే ఆ ధ్రువుడి యొక్క అనుగ్రహం మనకి దొరికింది. ధ్రువుడు అనుగ్రహం కలిగిందంటే సాక్షాత్తు నారాయణుని అనుగ్రహం పొందినట్టే. ఆ నారాయణ అనుగ్రహం పొందటం వల్ల మనం కూడా ఆ నరసింహస్వామి యొక్క కష్ట సుఖాలు మన అందరినీ దూరం చేసి, మనలో రోగాలు కూడా దూరం చేసి, మనలో ఆరోగ్యాన్ని కూడా సేవిస్తా ఉన్నాయి. అందుకే తిరుమలలో యోగ నరసింహ స్వామిగా అవతరించినాడు. అదే తిరుమల క్షేత్రంలో ధ్రువుడుగా ఇక్కడ ధ్రువతీర్థంగా అవతరించినారు. నారాయణుడికి నరసింహుడికి భక్తుడికి దూరం ఎప్పుడూ ఉండదని, నారాయణుడు వేరు కాదు, నారాయణ భక్తుడు వేరు కాదు. స్వామివారు అందుకే భక్తుడు వేరు కాదు, భగవంతుడు వేరు కాదు, భగవంతుని రూపమే భక్తుడుగా మనకి దర్శనమిస్తా ఉన్నాడు. కాబట్టి ధ్రువుణ్ణి చూడలేం కాబట్టి ఇలాంటి ధ్రువ తీర్థాన్ని సేవించి మన జన్మను తరింపజేసుకోవాలని ఆ దేవుడి యొక్క శ్రీ వెంకటేశ్వరుని పాదాలను నమ్ముకొని ఆ సాక్షాత్తు ఆ జయబాలాజీ అనుగ్రహం పొందాలని ఆ దేవుని అనుగ్రహం కోరుకుంటాను. నమో నారాయణ నారాయణ నారాయణ. జై బాలా, జై జై బాలా, జై బాలా, జై బాలా, జై బాలా.
జై dhruva theertham, జై dhruva theertham, జై dhruva theertham.
గోవింద
గోవింద.
నా మీదకి రాలా.
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద ముక్కులవాడ
వారు ధ్రువతీర్థంలో తీర్థానికి గంగాహారతి ఇస్తున్నాడు. గోవింద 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 గోవింద.
గోవింద
ఇప్పుడు కనిపిస్తుంది dhruva theertham. హారతి వెలుగులో చూడొచ్చు మనం. క్లియర్ కనిపిస్తుంది ఇప్పుడు.
గోవింద గోవింద. నారాయణ నారాయణ. జై బాలాజీ.
ధ్రువతీర్థానికి అయితే రావడం జరిగింది. ఇక్కడే ధ్రువతీర్థము వేద పాఠశాలకు వెళ్లే మార్గంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయం దర్శనం చేసుకున్న వెంటనే కాస్త ఫ్రంట్కి వచ్చామంటే కుడివైపు బోర్డు కనిపిస్తుంది. లోపలికి ఒక 10 నిమిషాలు ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చామంటే అద్భుతమైన చరిత్ర గల ధ్రువతీర్థానికి అయితే చేరుకోవచ్చు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ విశేషం చాలా సేపు స్పెండ్ చేసి ఈ తీర్థం విశేషం తెలుసుకొని చాలా ఆనందంగా అయితే ఫీల్ అయ్యాడు. తిరుపతి తిరుమల స్థానికులు కావచ్చు, శ్రీవారి భక్తులు జపాలి నుండి కానీ రావచ్చు. ఆ జపాలి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని పైకి వచ్చామంటే సీతమ్మధార తీర్థం, ఇంకా కాస్త అడవిలో వచ్చామంటే ధ్రువ తీర్థానికి అయితే చేరుకోవచ్చు. పైన ఆంజనేయ స్వామి సహజ సిద్ధంగా ఏర్పడిన ఆంజనేయ స్వామి గారిని ఉన్నారు. ఈ కొండ కింద ఈ తీర్థం వస్తుంటుంది. తీర్థం ఎలా ఉంటుందో చూద్దాము. చూడండి, చాలా చల్లగా, క్రిస్టల్ క్లియర్ గా, చాలా టేస్టీగా, కూల్గా, తీయగా, చాలా ఆరోగ్యంగానే. ఎందుకంటే ఎన్నో వనమూలికలు రాపిడి జరిగి జరిగి ఈ తీర్థం వస్తుంటుంది కాబట్టి కాస్త తాగా గానీ మన ఆరోగ్యం కానీ చాలా మంచిది.
ఓకే,
జై సీతారాం.
ఎవరన్నా పైకి వెళ్ళాలంటే
గోవిందా గోవిందా, జై బాలాజీ, జై బాలాజీ.